Sangareddy జిల్లా సదాశివపేట పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ పిల్లోడి జయమ్మపై నెగ్గిన అవిశ్వాస తీర్మానం. మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం ఆర్డీఓ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఓటింగ్ జరిగింది. మొత్తం ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు ఉండగా ఓటింగ్ ప్రక్రియలో ఇరవై రెండు మంది కౌన్సిలర్లు పాల్గొన్నారు. మున్సిపల్ కార్యాలయంలో ఆర్డీఓ రవీందర్ రెడ్డి తీర్మానాన్ని ప్రవేశపెట్టగా పాల్గొన్న ఇరవై రెండు మంది కౌన్సిలర్లు తీర్మానానికి మద్దతుగా ఓటు వేశారు. దీంతో అవిశ్వాస తీర్మానం నెగ్గింది.
మీరు లావడండి. మీరు వచ్చిన వాళ్ళందరూ కూడా రైజ్ చేశారు, అంతేనా? అందరు సిగ్నేచర్ తీసుకోండి. కావాలంటే బాబు నువ్వు అంతా వీడియో వీడియో దగ్గర పెట్టు. మీరు మీరు లేవద్దండి, కూర్చోండి, డిస్టర్బ్ చేయకూడదు ప్రొసీడింగ్స్. దాదాపు ఇరవై మంది వార్డ్ మెంబర్స్ సైన్ చేశారు. ఆ form one notice. We the undersigned members of Sadashivpet Municipal Council, Sangareddy District, hereby give notice of our intention as required by section thirty-seven of Telangana Municipalities Act two thousand nineteen to make a motion expressing want of confidence in Srimati Pillodi Jayamma, Chairperson of said Municipal Council, at a meeting to be specially convened for the purpose. The sanctioned strength of the Municipal Council is twenty-six and the number of ex officio is zero.
దానికి అనుసరించి మొదటిగా ఎంతమంది అపేర్ అయ్యారు, కోరం ఉందా అనేది తెలుసుకోవడానికి అందరి దగ్గర సిగ్నేచర్ తీసుకుంటాం. టూ బై థర్డ్ మెజార్టీ ద్వారా ఈ మోషన్ను ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఫస్ట్ కమిషనర్ గారు ఒకసారి కోరం కోసం సిగ్నేచర్ తీసుకోండి అందరి దగ్గర.